కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. Thanks అన్న. ఇంకా ఎవరైనా సూచనలు సలహాలు మేము కూడా పాటిస్తాం కాబట్టి దయచేసి ఎవరైనా ఇంకా ఇద్దరు వచ్చి చెప్తే సభ మళ్ళీ ముందుకు తీసుకెళ్తాము. దయచేసి అన్న పెద్దలు మీరు రండి, రండి. ఎవరైనా రండి అన్న, మీరు ఎవరు చంద్ర చెప్తారా? పంచాయతీ కార్యదర్శులు ఎవరైనా ఒకరు రండి. సుమలత.
సార్, ఎంఈఓ సార్ ముందుగానే చెప్పారు, పబ్లిక్ పీపుల్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అంటే పబ్లిక్ అంటే మనమే ప్రజలు, పబ్లిక్ పీపుల్ అది కూడా ప్రజలే, ప్రైవేట్ అంటే అందరూ వస్తారు. పబ్లిక్ ప్రైవేట్ ఈ రెండు ఆపోజిట్ వర్డ్స్ కదా. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్, ప్రతి ఒక్కరూ ఇందులో పార్టిసిపేట్ అవ్వాలనే ఉద్దేశమే P4 అనే ఈ యొక్క P4 అనే ఒక్క చిన్న లెటర్ తోటి గవర్నమెంట్ ఎంత పెద్ద మీనింగ్ ఉంది కదా దాంట్లో. P4 ఈ యొక్క స్కీమ్ని 3 నెలల కిందటే ఆల్రెడీ మా స్టాఫ్ సచివాలయం సిబ్బంది ఇల్లు ఇల్లు తిరిగి చేశారండి. ఇది మీరు గమనించి ఉండొచ్చు, వీళ్ళు ఏదో తిరుగుతుంటారులే, వీళ్ళు ఏదో సర్వేలు చేసుకుంటుంటారులే, వస్తుంటాయి పోతుంటాయి అని అనుకుంటుంటారు. కొన్ని సర్వేలు అలా ఉంటాయి, ఇంకా తంబేయండి అని వస్తుంటాము, ఓటీపీ చెప్పండి అని వస్తుంటాము. మీరు సహకరి P4 అన్ని సర్వేల వేరు, ఈ P4 survey వేరు. P4 అనే ఈ యొక్క సర్వే మీ నుండి వచ్చే సపోర్ట్ వల్లనే ఇది సక్సెస్ అవ్వాలన్నా ప్రజలు పీపుల్ ప్రైవేట్తోనే ఉంది. ఇది అంటే ఇంకో విధంగా అవ్వాలన్నా కూడా అది మన సహకారం, మీ నుండి వచ్చే సహకారంతోనే ఉంది. కానీ మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఈ స్కీము ఒక గొప్ప అవుట్పుట్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఎన్నో రోజుల నుంచి 3 నెలలు అయిపోయింది సర్వే అయిపోయి, అయినా కూడా మండలం నుండి స్పెషల్ ఆఫీసర్ని, ఎంపీడీఓ సార్ గారిని, మన ఈ ఎంపీడీఓ ఆఫీస్ నుండి ఏఓ సార్ గారిని, వివిధ రకాల మండల ఆఫీసర్స్ ఈ స్కీమ్ గురించి చెప్పి ఇలా మీరు బీదలకి సహాయం చేయాలి, డబ్బు మాత్రమే కాదు మాట సహాయం చేసినా అది సహాయం కిందకే అనేసి మేడం గారు సార్ వాళ్ళు మాకందరూ మీటింగ్ పెట్టుకొని చెప్పారు. ఇంకా ఇప్పటివరకు గ్రామ సభలు జరుగుతూనే ఉన్నాయి. మా ఊర్లో అయితే గ్రామ సభ నిన్న అయిపోయిందండి సంకలాపురంలో. మరి ఈ యొక్క స్కీమ్ ఉద్దేశంతోనే ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి సార్ గారి ద్వారా పిలిపించడం జరిగింది. అలాగే ఇది ఎంతో గొప్ప స్కీమ్ కాబట్టి ఖచ్చితంగా మన మండలం నుండి ఈ స్కీమ్ అనేది 100% సక్సెస్ఫుల్ చేద్దామా వద్దా? ఖచ్చితంగా చేయాలి మనం, ఓకేనా? మార్గదర్శులుగా ఇంకా మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా రిజిస్టర్ చేయించండి. ఓటీపీ అడుగుతున్నాం అనే అది నెగిటివ్ థాట్, అది వదిలేసి ఎందుకు అడుగుతున్నారు అనే దాన్ని బట్టి ఆలోచిస్తే ఇది ఇంకా ఎంతో దూరం పోతుంది ఈ స్కీమ్. కాబట్టి కొంతమంది ఉంటారు ఓటీపీ.
ఎందుకబ్బా అనేసి అలాంటి వాళ్ళని ఉంటే ఇంకా మీరు మోటివేట్ చేయాలి, ఇంకా మీరు ఎంకరేజ్ చేయాలి అలాంటి వాళ్ళని. ఇది మంచి స్కీము చెప్తే ఇంకా మంచిది, ఇంకా నీ నుండి ఇంకొక కుటుంబం సహాయం పొందుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు మీరు వచ్చారు కదా, ఇంకా మీ ఫ్రెండ్స్ వచ్చింటారు ఈరోజు, కొంతమంది వేరే వేరే పని ఉందని వెళ్ళిపోయింటారు. అలాంటి వాళ్ళకి మీరు చెప్పాలన్నా, అలాంటి వాళ్ళకి మీరు చెప్పి వాళ్ళకు కూడా మోటివేట్ చేసి ఈరోజు మీటింగ్ రాకపోయినా పర్లేదు, ఈ స్కీమ్ ఏంటో వాళ్ళకి చెప్తే చాలు, వాళ్ళు ఇంకొక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, సార్ వాళ్ళకు కూడా thank you.
అంటే స్టార్టింగ్ నుంచి ఏమేమి చేసినారు, మీకు స్కీము ఉద్దేశం ఏంటి అనేది మీ అభిప్రాయం చెప్పినందుకు ధన్యవాదములు. అలాగే ఇంకా పంచాయత్ సెక్రటరీ మహబూబ్ బాషా,
ఒకటి రెండు కుటుంబాలు వచ్చేసినాయి. వాళ్ళు పేదవారు కాకపోయినా వచ్చేసినాయి. వాటిని మేము ఐడెంటిఫై చేసినాము. ఆ కుటుంబాలని బంగారు కుటుంబాల నుంచి తొలగించి ఇంకా గ్రామ సభ ద్వారా ఇంకా వాళ్ళకన్నా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే గుర్తించినాము. తర్వాత ఈ కన్నా మన పార్టిసిపేషన్ ఎక్కువ ఉంది. మనమే గవర్నమెంట్, పబ్లికే government, public private people participation అని చెప్పినారు. మనమే గవర్నమెంట్, మన ద్వారా మనకన్నా వెనకాల ఉన్న వారికి మనం ఒక చెయ్యి అందించి, అది ఏ విధంగా అయినా కావచ్చు, మాట సాయం కావచ్చు, చేత సాయం కావచ్చు, డబ్బు సాయం లాస్ట్కి మీరు అనుకుంటే వాళ్ళని పేదరికంలో నుంచి బయట పడేసేకి ఎంత అమౌంట్ అవుతుందో మీరు అనుకుంటే అవుతుంది. అలాగే వాళ్ళ ఇండ్లకు వెళ్ళి మేము నీడ్ అసెస్మెంట్ చేస్తాము. తర్వాత మీరు కూడా మాతో పాటు వస్తారు. మన మార్గదర్శులు వాళ్ళందరూ మాతో పాటు వచ్చి వాళ్ళ ఇల్లు ఒకసారి మళ్ళీ విజిట్ చేసి వారికి కావాల్సిన వస్తు రూపంలో సాయం చేయడం అన్నిటికన్నా బెటర్గా ఉందంటున్నారు నా అభిప్రాయము. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే మర్చిపోతారు, లేదంటే ఏదైనా ఇతర అవసరాలకు ఉపయోగిస్తారు. కానీ మనం ప్రత్యేకంగా ఒక వస్తువు ఇస్తే వాళ్ళ కుటుంబం బాగుపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయం ఆలోచించి దీన్ని ఈ P4 కార్యక్రమాన్ని.
కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా గుర్తించాలని చక్కగా చెప్పారు. ఇంకా మీరు సర్వే అయితే జరిగింది కానీ ఇంకా కొన్ని దాంట్లో మాడిఫికేషన్స్ అయితే ఉన్నాయి. ఇక గ్రామ సభల ద్వారా ఇక వాళ్ళ వ్యూస్ తీసుకొని ఏదైతే P4 survey చేసామో బాటమ్ 20% పీపుల్ ఏ విధంగా మనం గుర్తించినామో వారిలో కూడా ఇంకా ఏదైనా ఉంటే, ఎందుకంటే ఒకసారి సాయం చేసిన తర్వాత మిగతా వారు వేలు పెట్టకూడదు. ఎందుకంటే అతను బాగా ఉన్నవాడు అతనికి సహాయం ఎలా చేశారని మనకు రాకూడదు, ఆ విధంగా రాకూడదు అభిప్రాయము. నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో, ఖచ్చితంగా ఎవరైతే పేదవారు ఉన్నారో వారినే గుర్తించాలి, వారికి సహాయం చేయాలి. కాబట్టి ఆ విధంగా ఇంకా ప్యూరిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకా ఇంకా దఫాలుగా చేయాల్సి వస్తుంది. అలాగే కరెక్ట్ స్టెప్స్ ఏం తీసుకోవాలనేది కూడా చెప్తే అందరూ ముందుకు పోగలుగుతారు.
Thank you sir. వేదికను అలంకరించినటువంటి తీసుకొని P4 survey సచివాలయ సిబ్బంది ద్వారా చేపించి బంగారు కుటుంబాలని ఫిల్టర్ చేసి తర్వాత ఆ బంగారు కుటుంబాలకు మార్గదర్శకం చేయడానికి మార్గదర్శకుల్ని గుర్తించే కార్యక్రమం కూడా ఇప్పుడు స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది. ఈ బంగారు కుటుంబాలని గుర్తించే క్రమంలో జరిగిన పొరపాట్లను, లోటుపాట్లను సవరించడానికి ఇప్పుడు మళ్ళీ అవకాశం ఇచ్చింది. గ్రామ సభల ద్వారా, గ్రామ పెద్దల ద్వారా బంగారు కుటుంబాలలో జరిగే లోటుపాట్లన్నింటినీ సరి చేసుకొని నిజమైన లబ్ధిదారులను గుర్తించి ఆ గుర్తించిన లబ్ధిదారులను ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళకి కానీ లేకుంటే వాళ్ళకి అందుబాటులో ఉన్న మార్గదర్శకులకు లింకప్ చేసి ఆ బంగారు కుటుంబాలని వాళ్ళ సామాజిక ఆర్థిక స్థితిగతి నుంచి ఒక మెట్టు పైకెక్కించాలని చెప్పేసి ప్రభుత్వ ముఖ్య ఉద్దేశము. ఏ పంచాయతీ తీసుకున్నా, ఏ గ్రామం తీసుకున్నా ఒక ప్రభుత్వ పథకము సక్సెస్ కావాలంటే అధికారుల శ్రమతో పాటు ఆ ఊరి పెద్దల తోడ్పాటు ఎంతో అవసరము. ఈ P4 survey అనేది పెద్దలకు, ఆ ఊరి పెద్దలకు సంబంధించి ఉండే సర్వేనే కాబట్టి రెగ్యులర్ పథకాలతో పోలిస్తే ఇప్పుడు మనం చేస్తున్న P4 సర్వేకి గ్రామస్తుల సహకారము సిబ్బందికి చాలా అవసరం ఉంటుంది. అధికారులకు వాళ్ళు ఇంటింటి సర్వేకి వచ్చినప్పుడు తర్వాత మళ్ళీ నెక్స్ట్ బంగారు కుటుంబాలను ఫిల్టర్ చేయడానికి నీడ్ అసెస్మెంట్ సర్వే కూడా వస్తారు. సచివాలయ సిబ్బంది కానీ, పంచాయతీ కార్యదర్శులు కానీ, మన టౌన్లో మున్సిపల్ సిబ్బంది కానీ వాళ్ళందరూ కూడా మళ్ళీ హౌస్ టు హౌస్ విజిట్ చేస్తారు. అప్పుడు మీ అమూల్యమైన సలహాలను, తర్వాత వారి ఆర్థిక సామాజిక స్థితిగతికి సంబంధించిన వివరాలను పొందుపరిచినట్లయితే బంగారు కుటుంబాలను ఖచ్చితంగా నిర్దిష్ట పద్ధతిలో క్రమబద్ధీకరించి వారికి తోడ్పాటుకి మార్గదర్శుల్ని నియమించి చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ